ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆగిందని న్యూస్ మీరు విన్నారు. అనేక ఛానల్స్ నన్ను కాల్ చేస్తున్నాయి. నా ఇన్పుట్ నేను ఇస్తాను. పన్నెండు రోజుల నుంచి టర్కీ అంటే పాకిస్తాన్కి యుద్ధ సామగ్రి అందజేస్తున్న టర్కీతో చర్చలు జరిపాం శాంతి కొరకు. అలాగే అమెరికాతో రిపబ్లికన్స్, డెమోక్రాట్స్ పది మందిలో తొమ్మిది కలిశారు, ట్రంప్ తప్ప. ఓపెన్గా శాంతి కావాలన్న వాళ్ళందరూ రిపబ్లికన్స్, డెమోక్రాట్స్, మీరు పాకిస్తాన్ వెళ్ళండి, చర్చలు జరపండి అన్న దాంట్ నుంచి నేను చర్చలు జరుపుతున్నాను. నేను ఎందుకు పాకిస్తాన్ వెళ్ళలేదంటే ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు కలిసిన తర్వాత వెళ్తే బాగుంటుందని రాత్రి పగలు ఫోన్ల ద్వారా చేస్తున్నాం. మన మిలిటరీ, మన మైట్, మన ఆర్మీ గొప్పగా మన దేశాన్ని డిఫెండ్ చేస్తూ మన సత్తా చూపారు. అయితే నిన్నటి వరకు ట్రంప్ ఎందుకు మాట్లాడలేదు? ఇంతమంది రెండు పార్టీలు నాయకులందరూ చెప్పినా నేను ఇన్వాల్వ్ అవ్వనన్నాడు. ఇన్వాల్వ్ అయ్యాడా లేదా? శాంతి కోరుకున్నట్టు. ఎందుకంటే అమెరికా యుద్ధ సామగ్రి అమ్మడానికే నెంబర్ వన్ చైనాను. మనకి యుద్ధాలు కావాలా, శాంతి కావాలా? శాంతి కావాలి. టెర్రరిస్ట్ అటాక్లు ఆపాలా, టెర్రరిస్టుల్ని ఒక్కడిని కూడా మిగలకుండా చేసేయాలి. ముందు నుంచి నేను against all terrorist attack, all corrupt politicians also. Share this video with everybody. ఇప్పుడు నా చర్చలు ఇంకా సఫలం అయినట్టు, ఎందుకంటే లాంగ్ టర్మ్ మనకి శాంతి ఎలా కావాలన్నదే నా గోల్. మే ఇరవై నాలుగుని ప్రపంచమంతా శాంతి సభలు పెడుతున్నాం. జిమ్ఖానా గ్రౌండ్స్లో సాయంత్రం ఆరు గంటలకు శనివారం.